నమస్కార్ ఫ్రెండ్స్. మన థర్టీ Wellness Secrets లో ఫస్ట్ స్టెప్ ఏంటి? మనం చేసేటువంటి పది రాంగ్ హ్యాబిట్స్. ఈవెన్ ఒకటి అందులో చేసినా కూడా మనకు లాంగ్ టర్మ్లో హెల్త్ ప్రాబ్లంలు వస్తాయి. అవి ఏందో తెలుసుకొని అది ఆపేయాలి. రెండోది ఏంటి? పది హెల్త్ ఇష్యూస్ ఏంటో తెలుసుకుంటాం. ఆ పది హెల్త్ ఇష్యూస్లో మనకి ఎన్ని ఉన్నాయో చూసుకుంటాం అనమాట. దానికి బ్లడ్ టెస్ట్ పది బ్లడ్ టెస్ట్ చేసుకొని ఆప్టిమల్ రేంజ్లో చెక్ చేసుకోవాలన్నమాట. హెల్త్ స్కోర్ అంటాం, అది ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా అనమాట. అది చేసుకున్నాక ఏం చేస్తాం మనం? దినచర్య ఫాలో అవుతాం. పది డైలీ హ్యాబిట్స్ దినచర్య ఉంది మనది. ఆ పది డైలీ హ్యాబిట్స్ దినచర్య హండ్రెడ్ పర్సెంట్ మనం ఫాలో అయితే మనం రిజల్ట్స్ ఈవెన్ వన్ మంత్లో చూడగలం. త్రీ ఫోర్ మంత్స్లో అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి అనమాట. ఇవాళ ఒక కేస్ స్టడీ చూద్దాం అనమాట. చూడండి, మనం ఏం చూడాలి? వెయిట్ చూడాలి, వెయిట్ సైజ్ చూడాలి, బ్లడ్ ప్రెషర్ చూడాలి, ట్యాబ్లెట్లు ఏం వేసుకుంటాం చూడాలి, thyroid, lipid profile, triglycerides, liver function ఎలా ఉంది, హెచ్బిఏవన్సీ ఎలా ఉంది, డి విటమిన్ ఎలా ఉంది, బి ట్వెల్వ్ ఎలా ఉంది, తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా ఉంది. ఈ పది హెల్త్ ఇష్యూస్ అనమాట. ఈ పది హెల్త్ ఇష్యూస్లో ఈ ఆప్టిమల్ రేంజ్ అనమాట. ల్యాబ్ రేంజ్ కొంచెం లార్జ్గా ఉంటుంది. ఇప్పుడు పాస్ మార్క్ ఎట్లయితే థర్టీ ఫైవ్ ఉంటుందో అందరూ పాసే అనమాట. అలానే ల్యాబ్ రేంజ్ కూడా లాబ్ లార్జ్ రేంజ్ ఉంటుంది, కానీ ఆప్టిమల్ రేంజ్ మనం తీసుకోవాలి. ఈ గ్రీన్లో మెడిసిన్ చేసి చూసుకోవాలన్నమాట. బీపీ నైంటీ బై సిక్స్టీ ఉంటే అద్భుతం, ట్యాబ్లెట్ లేకుండా ఉండాలి. ఆ తర్వాత thyroid one point three to three ఉండాలి, triglycerides below hundred, H D L above sixty ఉండాలా. లివర్ ఫంక్షన్లో S G P T A L T ten to twenty six minimum ten ఉంటే బెటర్. ఇక్కడ కూడా అంతే, ఎస్జిఓటి ఎస్ఏఎస్టీ కూడా టెన్ ఉంటే మంచిది. H B A one C four point seven to five point six లో బిలో ఫైవ్ ఉంటే బెస్ట్ అనమాట. D vitamin sixty to hundred, hundred దాకా వచ్చినా మంచిదే. బీ ట్వెల్వ్ కూడా six hundred to nine hundred, అందులో నైన్ హండ్రెడ్ బెస్ట్. తర్వాత ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ మినిమం ఎంత మినిమం ఉంటే అంత అద్భుతం. Below eighty, eighty five, below ninety ఉంటే మంచిది అనమాట. అలానే ఫాస్టింగ్ ఇన్సులిన్, అది టెస్ట్ జనరల్గా చేయరు. ఇది త్రీ టు సిక్స్ ఉంటే అద్భుతం, కానీ త్రీ టు ట్వంటీ ఫైవ్ అంటారు రేంజ్. అక్కడే మనందరం పప్పులో కాలేస్తున్నాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఒక క్యాలిక్యులేషన్ అంటారు. Fasting insulin multiplied by fasting blood glucose divide by four naught five, the value below one point five ఉంటే insulin sensitive, above one point five అంటే ఉంటే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనమాట. దానివల్ల ప్రాబ్లం వస్తుంది. ఈ జెంటిల్మెన్ వచ్చేసి ఫిఫ్ ఫోర్టీన్త్ మే టెస్టులు చేసుకున్నాడు. చూడండి ఏమేమి ప్రాబ్లంలు ఉన్నాయి ఆయనకి. ఇరవై ఐదు కిలోలు over weight, blood pressure, cholesterol, diabetes, low vitamin, low B twelve vitamin, insulin resistance, ఏడు హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి. మూడే నార్మల్గా ఉన్నాడు ఆయన. ఏమి నార్మల్గా ట్యాబ్లెట్లు ఏమి వేసుకోవట్లేదు, ఎందుకంటే ప్రాబ్లం తెలియలే ఆయన. థైరాయిడ్ మంచిగా ఉంది, త్రీ పాయింట్ త్రీ వన్ ఉంది. తర్వాత ఫ్యాటీ లివర్ లే లివర్ ఫంక్షన్, మిగతా అన్ని ప్రాబ్లం. ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ ఉంది, తర్వాత హై కల ట్రైగ్లిజరైడ్స్, లో హెచ్డిఎల్ ఉంది, సివియర్ సివియర్ డయాబెటిక్ ఉంది. డి విటమిన్ చాలా తక్కువ ఉంది, nine point nine nine. B twelve కూడా చాలా తక్కువ ఉంది, one fifty nine. Fasting చూడండి రెండు వందలు. Insulin five fourteen point two six, insulin resistance seven point zero four. అది బిలో వన్ పాయింట్ ఫైవ్ ఉండాలి, అంటే ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ ఉందన్నమాట తనకి. హెల్త్ స్కోర్ ఎంత? Thirty percent. One month మన ప్రాసెస్ ఫాలో ఎంత వెయిట్ తగ్గాడు చూడండి, ఎయిటీ కేజీ వెయిట్ తగ్గాడు. హెచ్బిఏవన్సీ సెవెన్ పాయింట్ సిక్స్ అయింది. ఫాస్టింగ్ షుగర్ అద్భుతం సెవెంటీ నైన్, రెండు వందల నుండి సెవెంటీ నైన్ వచ్చింది. తర్వాత త్రీ మంత్స్కి చూడండి ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వచ్చాడు. అన్నీ ఇంప్రూవ్ అయ్యాడు అనమాట. వెయిట్ తగ్గాడు. తర్వాత ఇన్సులిన్ కూడా చూడండి ఫోర్టీన్ పాయింట్ టూ సిక్స్ నుండి ఫైవ్ పాయింట్ జీరో ఫోర్ వచ్చింది. ఇన్సులిన్ సెన్సిటివ్ అయిపోయాడు, అందుకే ఎయిటీ పర్సెంట్ హెల్త్ స్కోర్ వచ్చింది. కానీ థైరాయిడ్లో డిఫరెన్స్ తెలిసింది, బీ ట్వెల్వ్ ఇంప్రూవ్ అవ్వాలి. మళ్ళీ నెల తర్వాత చెక్ చేసుకున్నాడు థర్టీ నైన్. చూడండి ఇంకా కొంచెం వెయిట్ తగ్గాడు, థైరాయిడ్ మంచిగానే ఉంది, హెచ్బిఏవన్సీ ఇంకా తగ్గింది ఫైవ్ పర్సెంట్. అద్భుతం. He's done a real miracle అనమాట the gentleman. I must compliment him for his commitment of improving his health. ఒక ఫోర్ మంత్స్లో ఏమి ఇంప్రూవ్ అయ్యాడు చూడండి, లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ అటువంటి హెచ్బిఏవన్సీ ఫైవ్ పర్సెంట్ అయింది. ట్యాబ్లెట్లు మొదలు పెట్టాలి లక్కీగా. మనకేమవుతుందంటే ప్రాబ్లము, మనం డయాబెటిక్ వచ్చాక మన లైఫ్ స్టైల్ ఏం మార్చుకోం, ఏదో కొంచెం షుగర్ తగ్గిస్తాం, కాకపోతే ట్యాబ్లెట్లు వేసుకుని అలానే కంటిన్యూ చేయటం వల్ల ఇంకా డ్యామేజ్ జరుగుతూ ఉంది. డయాబెటిక్ వచ్చిందంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిపోయినట్లు అనమాట. ఇంకా మనం కేర్ఫుల్గా ఉండాలి డయాబెటిక్ వచ్చాక, ముందు ముందు నుండే కేర్ఫుల్గా ఉండాలి. చూసారా ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి దీనికి. మనకి ఎప్పుడైనా కూడా ఎర్లీ స్టేజ్లో పట్టుకుంటే తొందరగా బయటపడచ్చు అనమాట ప్రాబ్లం. ఇప్పుడు దీనికి ఏం చేయాలి మనం చెప్పాం కదా, డైలీ రాంగ్ హ్యాబిట్స్ అన్ని మానేసుకొని ఏం చేయాలి తను రోజు నాలుగు లీటర్ నీళ్ళు తాగడం, రెండు సార్లు మల విసర్జనకి వెళ్తాం, ఒక్క అవర్ వాకింగ్ చేయడం, స్ట్రెస్ మేనేజ్మెంట్, ఎనిమిది గంటలు పడుకోవటం, బాగా ఆకలేసినప్పుడు మట్టుకే రెండు సార్లు తినటం, మధ్యలో నీళ్లు తప్పించి ఏది తాగకపోవటం, ఇదనమాట ప్రొసీజర్. ఏం చేయాలి, పొద్దున్నే లేచిన వెంటనే ఒక లీటర్ నీళ్ళు తాగి మనసు పొట్ట మీద పెట్టుకుని టాయిలెట్ వెళ్ళండి. ఆ తర్వాత వన్ అవర్ వాకింగ్కి వెళ్ళండి. ఆ తర్వాత వాకింగ్ నుండి వచ్చి ఐదు పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ నీళ్లు తాగి వన్ లీటరు మళ్ళీ మనసు పొట్ట మీద కూడా టాయిలెట్ వెళ్ళండి. తర్వాత బాగా ఆకలేసినప్పుడు పదకొండు పన్నెండు ఒంటి గంటప్పుడు మంచిగా హ్యాపీ భోజనం చేయండి. భోజనం చేసినప్పుడు నీళ్ళు తాగొద్దు, నీళ్ళు తాగితే ఒక ఇరవై నిమిషాలు ఆగండి. నీళ్ళు తాగాక రెండు గంటల దా అన్నం తిన్నాక రెండు గంటల దాకా నీళ్ళు తాగకూడదు అనమాట. ఆ తర్వాత మళ్ళీ అన్నం తిన్న టూ అవర్స్ నుండి మళ్ళీ రెండో meal maybe seven o'clock eight o'clock లోపు తినొచ్చు. ఈలోపు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు, second meal half an hour ముందు వరకు రెండు లీటర్ నీళ్ళు అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగాలి. ఆ ప్రకారం తర్వాత రెండో మీల్ చేయండి. చక్కగా ఏడు గంటలు ఎనిమిది గంటలు చక్కగా నైట్ పడుకోండి, ten P M to eight seven five P M వరకు స్ట్రెస్ మేనేజ్ చేసుకోండి. ఏ ఫుడ్ తినాలి చూసారా, ఇది ఎవరైతే నాన్ వెజ్ వాళ్ళకి మంచి పండగ అనమాట. మంచిగా ఎగ్స్ కానీ నాన్ చికెన్ మటన్ తీసుకోవచ్చు, పన్నీర్ ఫ్రై తీసుకోవచ్చు, సలాడ్స్ తీసుకోవచ్చు, నట్స్, కొబ్బరి చట్నీ, కూరలు తినొచ్చు అనమాట. ఇంకా వెజిటేరియన్ బాగా సలాడ్స్ ఎక్కువ తీసుకొని నట్స్, తర్వాత కోకోనట్ ఆయిల్ కానీ ఘీ కానీ తీసుకోవచ్చు అనమాట.
తర్వాత ఇంకా ఒకవేళ వాళ్ళకి కొంచెమే షుగర్ ఎక్కువ లేదంటే ఒక్క మల్టీగ్రెయిన్ చపాతీ పెట్టుకొని కూరలు ఏమైనా తినొచ్చు, మీ ఇష్టం. చక్కగా కూరలు తినండి. రిఫైన్డ్ ఆయిల్ అవాయిడ్ చేయండి, వైట్ రైస్ అవాయిడ్ చేయండి, మైదా అవాయిడ్ చేయండి. తర్వాత ఎవరికైతే షుగర్ లేదో వాళ్ళు ఒకసారి అన్కుక్డ్ ఫుడ్ తింటే మంచిది. ఫ్రూట్స్, సోక్డ్ బాదాం, సోక్డ్ గ్రౌండ్ నట్స్, స్ప్రౌట్స్, తర్వాత క్యాష్యూ, డేట్స్, కొబ్బరి. మరి డయాబెటిక్ కూడా అసలు తినకూడదు. కనుక ఈ కాంబినేషన్ ఉంటుంది. This the best food for anybody. Diabetic వాళ్ళు మట్టుకి ఇది అవాయిడ్ చేయాలి కార్బోహైడ్రేట్స్. మిగతా వాళ్ళు ఎవరైనా ఈ ఫుడ్ తినొచ్చు అనమాట. ఈ మధ్య చాలా మందికి డి విటమిన్ తక్కువ ఉంటుంది. దానివల్ల ఏం చేయాలి? డి విటమిన్ తక్కువ ఉంటే చెక్ చేసుకుని తెలుసుకోండి. అది at least seven sixty seventy ఉండాలి. దానికన్నా తక్కువ ఉంటే ట్యాబ్లెట్ వేసుకోండి. వీక్లీ వన్ చొప్పున ఒక four weeks, I mean sorry twelve weeks వేసుకోండి. D vitamin sixty thousand I U. B twelve కూడా చాలా మంది తక్కువ ఉంటుంది. వాటి మ్యూరాన్ ప్లస్ అనే ఇంజక్షన్లు రెండు రోజులకు ఒక చొప్పున ఆరు ఇంజక్షన్లు చేయించుకోండి. లేదు బీ ట్వెల్వ్ ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటే డైలీ మెయింటెనెన్స్కి ట్యాబ్లెట్లు వేసుకోండి. మెకోడార్ ఓడి అని ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంసీజీ, ఇది ఒక అరవై రోజులు వేసుకోవచ్చు అనమాట. తర్వాత చాలామందికి ఒమేగా త్రీ తక్కువ ఉంటుంది కనుక ఈ ఫ్లాక్సీడ్ ఆయిల్ ట్యాబ్లెట్లు వస్తుంది, లేదా ఫిష్ ఆయిల్ ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ, అద్భుతంగా ఫాలో అవ్వచ్చు అనమాట. కనుక మీరు అందరూ ఏం చేయాలి? బ్లడ్ టెస్ట్లు చేసుకొని, హెల్త్ స్కోర్ ఎంతో రాసుకొని, డి విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ సప్లిమెంట్లు వేసుకుంటూ దినచర్య హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయితే within three four months you can greatly improve your health. Thank you very much friends. My name is Gangeswara Rao. నేను డాక్టర్ని కాదు. I'm not giving any medical advice. So I have improved my health. At one time I was having twenty percent health score. I had diabetic, blood pressure, cholesterol, kidney stone ఉండేది. ఒక పదకొండు ట్యాబ్లెట్ వేసుకునేవాడిని. అట్లాంటిది last eleven years I done lot of research. I help myself. I got rid of all my problems in four months, two thousand fourteen. Last eleven years not a single machine మెట్రీ medicine. I'm giving sessions in Gurukul Foundation, Free Gurukul ఫౌండేషన్లో. మీరు అందరూ కూడా సాటర్డే సండే జాయిన్ అవ్వచ్చు, సెవెన్ పిఎం సెషన్స్. ఆ తర్వాత you can watch my YouTube videos, Wellness Secrets YouTube ఛానల్లో మీరు వీడియోస్ మీకు కావాల్సి, you must invest time. ఆ తర్వాత మీరు దాన్ని ప్రాక్టీస్ చేయాలి. Thank you very much friends. I appreciate your time. If you like this video, subscribe and share.